ఒక రైల్లో నలుగురు అల్లరి పిల్లలు ఎక్కారు. అప్పటికే ఆ రైల్లో ఒక పెద్ద మనిషి అంటే ముసలివాడు ప్రయాణిస్తున్నాడు. ఈ అల్లరి పిల్లలు నానా గోల చేస్తూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ, ఒరే ఒరే మేము ఈ బండి చైను లాగుదామా అని ఒకడన్నాడు. అంతలోకి ఇంకొకడు, చైన్ లాగితే ఐదు వందలు పెనాల్టీ, నీ దగ్గర డబ్బులున్నాయా అని అడిగాడు. జేబులో చేయేసి నా దగ్గర నాలుగు వందలు ఉన్నాయి అన్నాడు. ఇంకొకడు తన జేబులో చేయేసి నా దగ్గర రెండు వందలు ఉన్నాయి అన్నాడు. ఇంకొకడు తన జేబులో చేయేసి, అలాగే అందరూ వారి వారి దగ్గర డబ్బులు లెక్క చూసుకున్నారు. మొత్తం పన్నెండు వందల రూపాయలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఓ మన దగ్గర ఉన్నాయిలే, చైన్ లాగుదాం, ఏమవుద్దో చూద్దాం అని ఒకరన్నాడు. అంతలోకే ఆ ముసలి అతను వారించాడు. అయ్యా, ఇలాంటి పనులు చేయబాకండి, ఇలా చేయడం తప్పు అని చెప్పాడు. అప్పుడు వాళ్ళలో ఒకడుండి, ఇంతెందుకు చైన్ లాగి మనం ఐదు వందలు ఎందుకు కట్టాలి? ఈ చైన్ లాగిన తర్వాత పోలీసులు వస్తే, టీసీ వస్తే ఇతనే లాగాడని ఇతని మీద చెప్పేద్దాం అని చెప్పాడు. అంతలోకే ఆ పెద్ద మనిషి వారించాడు. లేదు లేదు, అలా చేయకండి, ఇది చాలా తప్పు, ఇది చాలా అన్యాయము, నా పేరు చెప్పకండి, అసలు మీరు చైన్ లాగకండి అని ప్రాధేయపడ్డాడు. వాళ్ళు ఒప్పుకోలే, ఎటకేలకు చైన్ లాగేశారు. చైన్ లాగిన తర్వాత టీసీ వచ్చాడు. టీసీ వచ్చి ఎవరు చైన్ లాగింది అని చెప్పి అడిగాడు. అంతలోకి ఈ నలుగురు ఉండి ఈ ముసలి అతను చైన్ లాగాడు అని చెప్పాడు. అంతలోకే అతను గదమాయిస్తూ, ఏమయ్యా ఎందుకు లాగావు చైను అని అడిగారు. ఆయన ఉండేసి ప్రశాంతంగా, అయ్యా నా దగ్గర పన్నెండు వందల రూపాయలు డబ్బులు ఉన్నాయి, వీళ్ళు నా దగ్గర నుంచి డబ్బులు పెరుక్కొని పంచుకున్నారు అన్నాడు నింపాది. చూశారా ఏమైందో? అంతలోకే వాళ్ళను పట్టుకొని తీసుకెళ్ళాడు ఆ పోలీసు. అనుభవజ్ఞులు వాళ్ళు, వాళ్ళకున్న అనుభవము చాలా గొప్పది. వాళ్ళు అనుకుంటే ఏదైనా సాధించగలరు. కాబట్టి మీరు ముసలి వాళ్లతో పెద్దలతో పెట్టుకోకండి, గౌరవంగా ఉండండి, వాళ్ళతో గౌరవంగా ఉండండి. ఏదైనా వాళ్ళకు అవసరం ఏర్పడినప్పుడు ఆ అవసరానికి మీరు పనికిరండి.